హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా అని కోరుకుంటున్నా. సో ఏందిరా అంటే మ్యాటరు, నేను వచ్చేసి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. టూ ఇయర్స్లో నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినానంటే అసలు ఇక్కడ అంతా చెప్పుకుంటే పోతానే ఉంటుంది. సో అదంతా నేను నెక్స్ట్ వీడియోలో చెప్దాం అనుకుంటున్నా. వీడియోలో ప్రజెంట్ అయితే నా హెయిర్ గురించి డిస్కషను, నాకు మా ఓనర్కి గొడవ, ఎందుకు CUTTING చేయడం లేదు, ఎందుకు చెయ్యవు, ఎందుకు చెయ్యవు, ఎందుకు చెయ్యవు అని ఒకటే నస అయిపోయింది. రోజు రోజు ఇదే అయిపోయింది నాకు. డబ్బులు ఇస్తాను పోయి చేసుకోపో, డబ్బులు ఇస్తాను పోయి చేసుకోపో, రోజు రోజు అడిగేది ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు చేస్తావు అని. నేనైతే CUTTING చెయ్యను, ఎందుకు చేయాలా, నాకు ఇష్టం లేదు CUTTING చేసేదానికి, పెంచుకున్నాను మళ్ళీ కట్ చేసేటప్పుడు నాకు బాధగా ఉంటుంది, కష్టపడి పెంచుకున్నా అలా మళ్ళా ఎందుకు కట్ చేసుకునేది అని నేను లైట్ కట్ చేసుకోను, లైట్ మామూలుగా లైట్ కట్ చేస్తాను అంతే. ఒకరోజు ఒకటే పని అయిపోయింది. ఇక్కడ దివానీలో చూడ చూస్తున్నారు కదా, ఇక్కడ చాలామంది కూర్చుంటారు. నేను వచ్చి ఆడ చాయ్ గవ్వ అంత పోసేదానికి కూర్చొని ఉంటాను. సో వాళ్ళందరికి పోసుకొని వస్తాను కదా, ఇది చూసి ఏంది వీడు పిచ్చోడ్లాగా, ఏందిరా నువ్వు పిచ్చోడ్లాగా, ఏంది CUTTING చెయ్యవా అది ఇది. నేను చెప్పిన ఒక మాట చెప్పేసిన, నేను చెయ్యను బావా అని చెప్పేసిన, CUTTING చెయ్యను అని చెప్పేసి. అయినా కూడా నన్ను వదలడంలా, రోజు దిష్టి పెట్టేస్తున్నారు, నాకు తల పగిలిపోతుంది రోజుకు రోజుకి. సో అలా ఒక నెల రెండు నెలలు గడిపాను, CUTTING చేయను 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 అని చెప్పేసి. మళ్ళీ నిన్న వచ్చేసి CUTTING ఎప్పుడు చేస్తావు అని అడిగినాడు. నేను చెయ్యను అని చెప్పిన. ఎందుకు చెయ్యవు, ఇంట్లో ఎవరికి పిల్లలకి ఎవరికి నచ్చడం లేదు, నువ్వు CUTTING చేయి CUTTING చేయి CUTTING చేయి అని చెప్పి. నేను చెప్పిన, నీకు నీకు ఏం పని కావాలా, నీ డ్యూటీ చేస్తున్నానా లేదా అది కావాల్సింది నీకు, వేరేదంతా నీకెందుకు, ఇదంతా నా పర్సనల్, నేను చేస్తానో చెయ్యను అని నేను చెప్తే, లేదు నువ్వు చేయాల్సిందే నువ్వు చేయాల్సిందే అని చెప్పినాడు. నేను వచ్చేసి నీకు అంతగా నా బొచ్చు పైన అంత ఇదిగా ఉంటే నేను రోజు కావాలంటే హ్యాట్ వేసుకుంటా, ఇట్లా హ్యాట్ వేసుకుంటా, నీకు ఇబ్బంది ఉండదు అని చెప్పిన నేను. అయినా కూడా అస్సలు వినలేదు. ఏం చేయాలా, నేను వచ్చేసి చెయ్యను కూడా చేయను, నేను చెయ్యను అంతే అని ఒకే మాట చెప్పేసిన నేను. నాకు కోపం వచ్చేసింది. ఒకరోజు వచ్చేసి ఏమరా అంటే అట్లా బయట కూర్చున్నారు, బయట బయట కూడా చైర్స్ ఉన్నాయన్నమాట. ఆడ వాళ్ళు కూర్చున్నారు. మా ఓనర్ ఫ్రెండ్ వచ్చేసి నేరుగా నేను రూమ్ నుంచి బయటకు వచ్చాను, మా ఓనర్ ఫ్రెండ్ వచ్చినాడు. వచ్చి ఏ ఏంది అది CUTTING చేయవానా, ఏం గలీజ్గా నువ్వు నీ అని అట్లా తిట్టినాడు అనమాట. నాకు కోపం వచ్చింది. నా ఇష్టం, నా బొచ్చు నా ఇష్టం, నేను చేస్తాను చెయ్యను నీకెందుకు అని చెప్పిన. మా ఓనరే అడగలా నన్ను CUTTING చేయమని ఇన్ని రోజులుగా, నువ్వు నువ్వు ఎవరు చెప్పేదానికి అని చెప్పి నేను అరిచేసిన. మళ్ళీ నెక్స్ట్ డే ఏమైందిరా అంటే మా ఓనర్కి చెప్పేసినాడు. మా ఓనర్ వచ్చేసి నాకు వచ్చేసి మంచి మాటలతో, ఎందుకు కోప్పడకు, నువ్వు ఏం ఏం మాట్లాడినా ఓకే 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 ఇన్షాల్లా ఇన్షాల్లా అని చెప్పు చెప్పినాడు. ఓకే బాబా, నేను ఎప్పుడు చూసినా ఎప్పుడు మాట్లాడినా నాకు సరిగా మాట్లాడాడు, అందుకే నాకు వచ్చేసి కోపం వస్తుంది, నేను కూడా అలానే మాట్లాడతా అని చెప్పినా నేను. ఓ అలా అలా వచ్చేసి నాకు కొద్దిగా కొన్ని రోజులు వచ్చేసి ప్రెషర్ తగ్గింది, CUTTING చెయ్యి ఆ వదిలేసినాడు. దాని తర్వాత వచ్చేసి ఏమైందిరా అంటే మళ్ళా స్టార్ట్ చేసినాడు, CUTTING చేయవా CUTTING చేయవా CUTTING చేయవా CUTTING చేయవా అని. ఎవ్వరికి లేని ప్రాబ్లము మా ఓనర్కి ఎక్కువ అయిపోయింది రోజు రోజుకి. ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఏం CUTTING చేయవా CUTTING చేయవా అని అడిగినాడు. నేను వచ్చేసి చేయను అని చెప్పిన. ఎందుకు చేయవంటే నేను చెప్పేసిన, నేను చెయ్యను బాబా, నాకు ఇష్టము పెట్టుకుంటాను అట్లే అని చెప్పిన. ఓకే, నెక్స్ట్ డే వచ్చేసి మా భార్య వచ్చేసి ఎందుకు జహీర్ CUTTING చేయడం లేదు అని అడుగుతుంది అని చెప్పి అట్లా మాట మార్చి నాకు రోజు అడిగేవాడు. మరుసటి రోజు వచ్చేసి పిల్లలు కూడా నీ CUTTING చూసి ఏంది వాడు అట్లా ఉన్నాడు అని చెప్తున్నారు అని చెప్తాను. మళ్ళీ ఇక్కడ వచ్చేసి అందరూ వచ్చేసి అట్లా చెప్తున్నారు అని చెప్తాడు. రోజు మాటలు మార్చి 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 నా బొచ్చు పైన పడింది, అది వాడి కాన్సన్ట్రేషన్ అంతా నా బొచ్చు పైన ఉంది. ఇంకా నేనేం చేయాలా? ఇంకా ఫైనల్గా నిన్నైతే ఫుల్ పెద్ద గొడవ అయిపోయింది. నిన్న వచ్చేసి లేదు బాబా, నేను నువ్వు ఏమైనా చేసుకో, నేను కట్టింగే చెయ్యను అని చెప్పేసిన. మళ్ళీ వచ్చేసి ఇంకా అతను కూడా మా OWNER కూడా అడిగి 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 విసికి విసికి విసికించి విసికించి లాస్ట్కి టైర్డ్ అయిపోయినాడు. సర్లేరా బాబు నీకు ఇష్టం రా, నీకు దండం రా అని చెప్పేసి చెప్పేసినాడు. సో అంతా అయిపోయినాక దాని తర్వాత మా OWNER అయితే నా చేతిలో వచ్చేసి టికెట్ అయితే పెట్టినాడు. ఇండియాకి వస్తున్నా, నెక్స్ట్ మంత్లో వస్తున్నా. అసలు ఇండియాకి రావాలని నాకు లేదు, ఇంటికాడ ఏం ప్రాబ్లమ్స్ లేవు, ఇక్కడ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల, నేను పనిచేస్తున్న ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను రావాల్సి వస్తూ ఉంది. అసలు నేను ఇండియా నుంచి బయలుదేరినప్పుడు నేను వచ్చేసి ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ రాకూడదు అనుకున్నా. ఇల్లు బాగుంటే నేను అసలు ఇండియాకే వచ్చేవాడిని కాదు. కానీ ఇక్కడ సిచ్యువేషన్స్ బాగాలేదు, అంతా అసలు ఏమీ బాగాలేదు. పిల్లల నుంచి పెద్దల వరకు మొత్తం అందరూ టార్చర్. సో ఇదంతా నేను ఈ వీడియోలో చెప్పాలనుకోవడం లేదు. నెక్స్ట్ వీడియో మీకు మొత్తం క్లియర్ క్లారిటీగా మొత్తం పిన్ టు పిన్ చెప్తాను. నేను నా జర్నీ టూ ఇయర్స్ జర్నీ ఎలా జరిగింది, ఏంది కథ మొత్తం, అసలు ఏం జరిగింది మొత్తం ఒక షాకింగ్ న్యూస్ కూడా ఉంది అందులో, ఖచ్చితంగా నేను చెప్తాను. ఏంటంటే నాకు ఎవరు ఏమనుకున్నా పర్లేదు, నాకు అదంతా ఏమీ లేదు, నాకు జరిగిండేది నేను చెప్తాను.
నాకు ఎట్లా ఏమి మొత్తం అంతా నేను మీకు చెప్తాను. ఎందుకంటే నాకు షేర్ చేసుకోవాలని ఉంది. నేను అసలు యూట్యూబ్కి వచ్చినప్పటి నుంచే నేను చాలా మాట్లాడడం నేర్చుకున్నాను. అసలు నేను నార్మల్గా ఉండేది సైలెంట్గా ఉంటాను, అసలు ఎవరితో మాట్లాడను కూడా మాట్లాడను. నిజంగా నాకు మాటలు అనేది బాగా ఎవరినైనా ఎదిరించి మాట్లాడగలుగుతున్నా ఇప్పుడు. ఒకప్పుడైతే నేను అసలు ఎవడైనా ఏదైనా కొట్టడానికి వస్తా ఉంటే కూడా నేను ఏం మాట్లాడలేకపోయేవాడిని. సో ఇప్పుడైతే నేను ఎవడైనా వచ్చి నిలబడిని ఎవరితో అయినా నేను మాట్లాడగలను, అంత ధైర్యం ఉంది నాకు ఇప్పుడు. సో అందుకనే ఇండియాకి అయితే వచ్చేస్తున్నా. వచ్చేసి ఇంకా ఇండియాలో కూడా ఎక్కువ రోజులు ఉండను, మొత్తం ఇక్కడి నుంచే ప్లానింగ్ చేసుకొని వస్తున్నా. చూద్దాం ఏమవుతుందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మా నాన్న కూడా ఇప్పుడు ఇండియాలో ఉన్నారు ప్రజెంట్. మా నాన్న కూడా వెళ్ళిపోయినారు. మా నాన్న కూడా వెళ్ళి ఒక ఒక టెన్ డేస్ అవుతా ఉంది. ఇంకా అది కథ. సో ఇంకా నేను కూడా పోయేసి లేట్ చేసుకోకుండా మొత్తం ప్రాసెస్ అంతా ఇక్కడి నుంచే చేసుకొని నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంది అనేది మొత్తం మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఇంకా ఇండియాకి అయితే వచ్చేస్తే కువైట్కి అయితే నేను టూ ఇయర్స్ రాలేను. ఎక్కడికి వెళ్తానో ఏమో తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని Subscribe చేసుకోండి ఖచ్చితంగా. బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి, ఓకేనా? సో అది కథ. మా OWNER తో గొడవ పడి లాస్ట్కి CUTTING కూడా చేసుకోవాలా, ఇంటికి వచ్చే ముందు చేసుకుందామని అట్లే పెట్టుకున్నా. చూద్దాం ఇంకా ఏమేమి జరుగుతాయి, ఏమైనా జరగని, ఇది CUTTING మాత్రం చెయ్యను నేను. సో మీరు కామెంట్ చేయండి, నేను CUTTING చేస్తే CUTTING ఇప్పుడు చేయాలా ఇంటికి వచ్చే ముందు చేయాలా, కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి Subscribe చేసుకోండి.